అందరికీ నమస్కారం. ఈ లైవ్ కార్యక్రమంలో మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే కనుక కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. అంశం ఏమిటి అంటే, టైటిల్ థంబ్నైల్ చూశారు కదా, ఏంటి ఈ దౌర్భాగ్యం, About crime rate in India. అంటే జరుగుతున్నటువంటి కొన్ని క్రిమినల్ సంఘటనలు, క్రైమ్ వార్తలు, వాటి వెనుకున్నటువంటి అసలు వాస్తవాలు, అంటే మనిషి ఏ విధంగా మార్పు చెందుతూ ఉన్నాడు, మనం నాగరికులం అవుతున్నాము అని చెప్పుకుంటూ ఉంటారు కదా, మనం నాగరికులమా అనాగరికులమా, మనం మనుషులమా క్రూర మృగాల కంటే అత్యంత భయంకరమైనటువంటి వాళ్ళమా, మనం ఎటువైపు వెళ్తూ ఉన్నాము అనే విషయాల గురించి తెలుసుకుందాం. అంటే ఇటువంటి వాతావరణం ఏర్పడడానికి గల కారణం ఏమిటి, ఎవరిందులో ముఖ్యమైనటువంటి కారకులు, ఇవన్నీ. సో ఈ మధ్య ఎక్కువగా రిపీటెడ్గా మనకి ఈ క్రైమ్ వార్తలే కనిపిస్తూ ఉన్నాయి. ఒక వార్త మరొక వార్తను చెరిపేస్తూ ఉంది. అంటే సీరియస్నెస్ అనేది ఒకదాని మీద కాన్స్టెంట్గా ఉంటే పోనీ ఆయా కేసులో సంబంధిత దోషులకు సరైనటువంటి శిక్ష పడే అవకాశం ఉంటుంది. కానీ ఆటోమేటిక్గా one by one, one by one ఈ ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఎక్కువగా నన్ను కలచివేసినటువంటి సంఘటన ఏంటి అంటే, ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ముఖేష్ చంద్రకర్ అనే ఒక జర్నలిస్టు హత్య. పాశవికంగా దారుణంగా అతన్ని చంపేశారు. బస్తర్ జంక్షన్ అనే ఒక ఛానల్ని పెట్టుకొని ఇండిపెండెంట్గా తను ఈ యొక్క జర్నలిజం అనే వృత్తిని బాధ్యతాయుతంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాడు. ఎన్నో ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రజల హక్కుల కోసం అతను తన గొంతును వినిపించాడు. కానీ అతడి గొంతుని శాశ్వతంగా మూసేశారు, అతడే లేకుండా చేసేశారు. ఎంతటి దుర్మార్గులు చుట్టూతా ఉన్నారో చూసుకోండి. అతడు చేసినటువంటి తప్పేంటి? ఒక క్రైమ్ యాక్టివిటీ, ఒక అవినీతిని ఆయన ఎక్స్పోజ్ చేయటం. సురేష్ చంద్రకర్ అనే ఒక కాంట్రాక్టర్ 120 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డాడు అని సాక్ష్యాధారాలతో సహా అతడు వెలుగెత్తి చూపటం, అదే పాపం అయిపోయింది. ఈ ఇండిపెండెంట్ జర్నలిస్టు న్యూస్ 18, NDTV లాంటి ప్రముఖ ఛానల్స్లలో కూడా ఫ్రీలాన్సర్ జర్నలిస్టుగా చేస్తూ ఉన్నాడు. అంటే ఒక స్థాయి ఉన్నటువంటి జర్నలిస్టే, కానీ అతడిని కూడా చంపడానికి వెనుకాడని ఒక నేర ప్రవృత్తి ఒక దుర్మార్గపు కాంట్రాక్టర్కు కలిగింది అంటే అతడిలోన ఈ డబ్బు సంపాదించే యావ, ఈ డబ్బు ఇచ్చేటటువంటి అహంకారం ఎంత ఉందో అర్థం చేసుకోండి.
దీనిపైన ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ సీరియస్గా రియాక్ట్ అవ్వటం, ఎవరైతే నేరస్తుడు ప్రధానమైనటువంటి దోషి ఉన్నాడో వాడిని పట్టుకోవడం, ఇక్కడ హైదరాబాద్లోనే పట్టుకున్నారు వాడిని. అతనికి సహకరించినటువంటి ఇతర బంధువులు అంటే ఈ సురేష్ చంద్రకర్ అనే వ్యక్తి, అతని యొక్క సోదరుడు, అలాగే అతనితో పనిచేస్తున్నటువంటి మరొక వ్యక్తి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కానీ దీనికి అంతటికీ మూలం మనం వెళ్తే గనక ఏమిటి అంటే అవినీతి. కేవలం ఈ బస్తర్ జంక్షన్ జర్నలిస్ట్కి మాత్రమే కనిపించిందా అవినీతి? చుట్టూ ఉన్నటువంటి ఇతర పాత్రికేయులకు ఎవరికి కనిపించలేదా? మీడియాకి కనిపించలేదా? ఇతర పొలిటీషియన్స్కి కనిపించలేదా? కలెక్టర్కి, ఎంఆర్ఓకి, ఈ ఉద్యోగులు ఎవరికి, అధికారులకు ఎవరికి కనబడలేదా? ఇది మనం అర్థం చేసుకోవాలి కదా. కేవలం కేవలం ముఖేష్ చంద్రకర్ అతడు మాత్రమే కనిపెట్టాడా ఈ యొక్క అవినీతిని, ఇంత పెద్ద అవినీతిని? ఇక్కడ ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే ప్రశ్నించేవాడు ఒక్కడే అవ్వటం వల్ల అతన్ని లేకుండా చేశారు. అదే వీళ్ళంతా ప్రశ్నించుంటే, కానీ ప్రశ్నించకుండా ఎందుకున్నారు? సో ఇప్పుడు ముఖేష్ చంద్రకర్ని చంపింది ఎవరు? ఇతడితో పాటుగా ఆ అవినీతిని ప్రశ్నించకుండా మిన్నకుండిపోయిన వాళ్ళు కూడా హంతకులే కదా. సో ఈ నేర ప్రవృత్తి ఏ విధంగా వ్యాప్తి చెందుతూ ఉంది దేశమంతటా, ఎన్నో కోణాల్లో నేరాలు జరుగుతూ ఉన్నాయి, దానికి గల కారణం ఏమిటి అనే విషయాన్ని మనం సునిశ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ముందుకు సాగాలి. ఆ పాయింట్ ఆఫ్ ఇష్యూ మీద నేను ఎక్కువగా మాట్లాడాలనుకుంటున్నాను. సో ఇంకా ముఖేష్ చంద్రకర్ ఘటనతో పాటుగా దీని గురించి మనం మాట్లాడుకుంటే ముఖేష్ చంద్రకర్ ఈ హత్యని కొంతమంది ఇక్కడ మన తెలుగునాట ఉన్నటువంటి సోకాల్డ్ జర్నలిస్టులు, మేము కూడా ఇటువంటి జర్నలిస్టులమే అని చెప్పుకునే ప్రయత్నం, అంటే అతని పేరు వాడుకొని ఆ క్రెడిబిలిటీని వీళ్ళ అకౌంట్లో వేసుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ ఎప్పుడైనా గమనించండి, ఒక క్రైమ్ వార్తని ముడి సరుకుగా చూడకూడదు. ఏదైనా ఒక దుశ్చర్య, దుస్సంఘటన, ఒక నేరము జరిగినప్పుడు, ఒక బాధాకరమైనటువంటి ఘటన జరిగినప్పుడు దాని మీద ఏవో వీడియోలు చేయాలి, వ్యూస్ సంపాదించుకోవాలనే ఆలోచన చేయటం కూడా దుర్మార్గమే నా దృష్టిలో. అలాగే నేరం జరిగిన విధానాన్ని తీక్షణముగా అబ్జర్వ్ చేసి దాన్ని వివరించకూడదు. నేరానికి గల కారకులు, కారణాలు చెప్పొచ్చు, కానీ నేరం జరిగిన విధానాన్ని, నేరం చేసిన విధానాన్ని ఎక్కువగా చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నానంటే మనుషులు మూడు రకాలు. సున్నిత మనస్కులు తీసుకోలేరు. ఈ నేరం జరిగే విధానాన్ని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అది తీసుకోలేరు. ఉదాహరణకి ముక్కలు ముక్కలుగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అంతవన్నీ చెప్పక్కర్లేదు. దారుణంగా పాశవికంగా హత్య కాబడినటువంటి ఘటనగానే చెప్పాలి. డీటెయిల్డ్ అనాలిసిస్ చేయకూడదు. దానివల్ల సున్నిత మనస్కులు తీసుకోలేరు. అలాగే ఈ అటు ఇటు కాకుండా ఉన్నవాళ్ళు ఈ నేరాన్ని నార్మలైజ్ చేసుకోవడం అనే మైండ్ సెట్ని డెవలప్ చేసుకుంటారు. ఇక నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు నేరం ఇంకెంత బెటర్గా చేస్తే మనం దొరకకుండా ఉంటాము అనేలాగా ఎడ్యుకేట్ చేయబడతారు.
సో ఇటువంటి వార్తల్ని ఎలివేట్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థం చేసుకోండి. కానీ మీడియా ఏం చేస్తుందండి, పొద్దున్న నుంచి మొదలు పెడితే ఒకటే మ్యూజిక్ సాయంత్రం దాకా. వీళ్ళు ఏమైనా బాధితులకు న్యాయం చేస్తారంటే వాళ్ళ మొహాల దగ్గర మైకులు పెట్టి వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళని ఇంకా ఏడిపిస్తూ ఉండి వాళ్ళ కన్నీళ్లను జూమిన్లో చూపించి వీళ్ళ టీఆర్పీలు పెంచుకుంటారు. సో ఒక హత్య జరగడం ఆ కుటుంబానికి, ఆ బాధిత సభ్యులందరికీ కూడా, ఆ కుటుంబాలన్నిటికీ కూడా విషాదం అయితే వీళ్ళకి వినోదం మీడియాకి. అటువంటి బాధ్యతారాహిత్య సమాజంలో చోటు చేసుకుంటున్నటువంటి మార్పులు ఇవి ఇంకా ఇంకా వీటి శాతం పెరిగిపోతూనే ఉంది. Crime rate in India increase అవుతూనే ఉంది. అఫ్ కోర్స్ మనది 140 కోట్ల జనం, అంటే భారీగా జనసంఖ్య ఉన్నప్పుడు నేరం అనేది, నేరాల యొక్క సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ మనకు అదృష్టం ఏంటో తెలుసా, మన దగ్గర మంచి బలమైన చట్టాలు ఉన్నాయి. దురదృష్టం ఏంటో తెలుసా, దాంట్లో అన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. సో చట్టాలున్నా వాటి ఇంప్లిమెంటేషన్ లేనప్పుడు ఇటువంటి దుర్ఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సరే, ఆ పాయింట్ ఏంటి అంటే, ఎవరైతే సోకాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులుగా చెప్పుకుని విచ్చలవిడిగా దేశ వ్యతిరేక వార్తలు చేస్తూ ఉన్నారో వాళ్ళు ముఖేష్ చంద్రకర్ హత్యని తమ క్రెడిబిలిటీకి మార్చుకోవడానికి ప్రయత్నించారు. మీరు read between the lines observe చేస్తే తెలుస్తుంది, నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉంది. అతను నిజంగానే ప్రజల కోసం పాటుపడినటువంటి జర్నలిస్టు, ప్రజల యొక్క సమస్యల్ని ఎత్తి చూపిన జర్నలిస్టు ఒక అవినీతిని ఎండగడుతూ ప్రాణాలు కోల్పోయాడు. సో చాలా తేడా ఉంది. ఇలా ముఖేష్ చంద్రకర్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. తర్వాత అఫ్కోర్స్ ముఖేష్ చంద్రకర్ని ఎవరైతే చంపారో వాళ్ళందరి యొక్క ఆస్తులను స్వాధీనం చేసుకోవడం, ఈ వీడంట ఎవడైతే ముఖేష్ చంద్రకర్ని చంపినటువంటి నీచుడున్నాడో సురేష్ చంద్రకర్ అని, వాడు ఏకంగా అటవీ భూములను కూడా స్వాధీనం చేసుకున్నాడు. అంటే వీటి చుట్టూ ఉన్న అధికారులకి కళ్ళున్నాయా లేదా అంటే వీళ్ళు కూడా లంచాలకు మరిగినట్లేగా. ఇప్పుడు ముఖేష్ చంద్రకర్ని చంపింది ఎవరండి? కేవలం సురేష్ చంద్రకర్ కాదు కదా. వీళ్ళందరూ అధికారులు. ఈ అవినీతి సామ్రాజ్యానికి, ఇంత పెద్ద అవినీతి సామ్రాజ్యానికి ఆ కాంట్రాక్టర్ ఎదిగాడు అంటే ఇంకా ఇది మినీ సైజు, శాంపుల్ సైజు ఉదాహరణ ఇది. ఇలాంటి వాళ్ళు మనకి గల్లీ గల్లీ కనిపిస్తూ ఉంటారు. వీళ్ళు ఆ పొలిటీషియన్స్, ఆ అధికారులు అండదండలు చూసుకునే కదా. ఒక నేరంలో ఒకడు ఒక నేరం చేశాడు అంటే దానికి సహకరించిన వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది ఉంటారు. సో మార్పు అనేది, ప్రక్షాళన అనేది అక్కడి నుంచి మొదలవ్వాలి. తరువాత ఇంకో ఘటన, ఇది ఇంకా నీచమైన ఘటన, కేరళలో చోటు చేసుకున్నటువంటి ఘటన, తిరువనంతపురం.
ఇద్దరు యువతి యువకులు ప్రేమలో ఉన్నారు. చూడండి, 22 సంవత్సరాల యువతి గ్రీష్మ ఆవిడ పేరు గ్రీష్మ, 22 సంవత్సరాల యువతి. ఆమె మెదడులో ఒక దారుణమైన ఆలోచన వచ్చింది. అంటే అప్పటి వరకు ప్రేమలో ఉన్నటువంటి షరాన్ అనే తన ప్రియుడిని వదిలించుకోవాలి, ఇంకో పెళ్లి చేసుకోవాలి అని. సో దాంతో ఏం చేసింది, అతడికి మందు ఇచ్చేసి చంపేసింది. ఏ విధంగా ఇచ్చింది మనం అది ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. సో అతన్ని మెల్లగా ట్రాప్ చేసి చంపేసింది. 11 రోజుల పాటు ఈవిడిచ్చినటువంటి విషం వల్ల 11 రోజుల పాటు కనీసం నీరు కూడా తాగలేని స్థితిలో మృత్యువుతో పోరాడుతూ చనిపోయాడు ఆయన. సో ఒక 22 ఏళ్ల యువతిలో ఇటువంటి క్రైమ్ చేయాలన్నంత భయంకరమైన ఆలోచన, ఆవిడికి ఉరిశిక్ష, జిల్లా సెషన్స్ కోర్టు ఉరిశిక్ష విధించింది. అంటే అత్యంత అరుదైనటువంటి ఘటనగా కోర్టు భావించింది కనుకనే ఉరి అనేది కన్ఫర్మ్ చేసింది. 2023లో జరిగింది అనుకుంటా ఈ ఘటన. అంతే, 2023లో జరిగితే ఇప్పటికీ 1 ఇయర్లో ఆ ఘటనకు సంబంధించిన సెన్సేషనల్ తీర్పు అనేది కోర్టు వెలువరించడం జరిగింది. ఈ అమ్మాయి జూనియరు, సీనియర్ మీద ప్రేమ, ఆ తర్వాత వెంటనే వాడిని వదిలించుకోవాలని ఒక డ్రామా, ఆ డ్రామాలో భాగంగా హత్య. ఇక్కడ ఈ అమ్మాయి హత్య చేసింది అనేది మొత్తం మీడియా అంతా చెబుతున్నటువంటి వార్త. కానీ రీడ్ బిట్వీన్ the line అంటాం కదా, ఏంటో తెలుసా, మెయిన్లీ ఎవరు కారకులు అంటే ఒక జ్యోతిష్కుడు. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రాన్ని, జ్యోతిష్కుల్ని నేను అనట్లా, ఇన్ the name of జ్యోతిష్యం ఒక జ్యోతిష్కుడు చేసినటువంటి మర్డర్గాని నేను ఇది చూస్తా. ఆ నీచుడంట ఈ గ్రీష్మ, యాక్చువల్గా ఈ గ్రీష్మకి షరాన్కి లవ్ ఉంది, కానీ ఇంతలోగా ఆ పెద్దలు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడంతో అవతల కూడా మంచి వేరే సంబంధం రావడంతో ఈవిడ కూడా అటే షిఫ్ట్ అయిపోయింది. ఈ షరాన్ని ఒప్పించాలని చూసింది. వాడు నేను ససేమిరా, నేను ఇంకా అవసరమైతే మన ఇద్దరు ఫోటోలు బయట పెట్టేస్తానని చెప్పాడు. సో వీడిని వదిలించుకోక తప్పదనుకున్నది. కానీ ఆ ఆలోచనకి ఇంకా బలోపేతం చేసిన విధానం ఎవరు అంటే ఈ జ్యోతిష్కుడు. వాడు ఏం చెప్పాడంటే, నీకు మొదటి మొగుడు ఎవడైతే ఉంటాడో వాడు పోతాడు, ఇమీడియట్గా పోతాడు. సినిమాల్లో సీరియల్లో చూస్తూ ఉంటాం కదా, మొదటి మొగుడు తొందరగా పోతాడు, వాడి ఆయుష్ తక్కువగా ఉంటుంది. సో ఈవిడ రెండోసారి ఇష్టపడిన, అంటే రెండో వ్యక్తి ఎవడైతే ఉన్నాడో తన జీవితంలోకి వచ్చిన అతనితో జీవితం కొనసాగించాలని చెప్పేసి ఈ లవర్ అనుకునేవాడినే పెళ్లి చేసుకొని అతన్ని చంపేసింది.
ఎవడిచ్చినటువంటి ఇన్పుట్ ఇది? ఒక జ్యోతిష్కుడు ఇచ్చినటువంటి ఇన్పుట్టే కదా. ఆ ప్రభావం పడిందా లేదా ఆ అమ్మాయి ఆ తప్పు చేయడానికి? ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు, అట్ the same time జ్యోతిష్కుడు కూడా. ఇలా మన చుట్టూ జరుగుతున్నటువంటి నేరాల వెనుక శిక్ష పడకుండా చేతులు దులిపేసుకుంటున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది. అంటే తీక్షణంగా అబ్జర్వ్ చేస్తే ఎంతోమంది ప్రత్యక్ష పరోక్ష కారకులు ఉన్నారు, కారణాలు ఉన్నాయి. మరొక ఘటన, ఇది వెన్నులో వణుకు పుట్టించే ఘటన. ఒక డిఆర్డిఓలో సెక్యూరిటీగా పనిచేస్తున్న వ్యక్తి, రిటైర్డ్ ఆర్మీ, అతని పేరు గురుమూర్తి. ఇతడు భార్య పైన అనుమానంతో అంటే దీని మీద కూడా ఈ మీడియా ఎన్ని రకాలుగా వార్తల్ని స్ప్రెడ్ చేసిందో. ఆ భార్య ఇంకెవరితో ఉండటం వలన అది తట్టుకోలేక, అడ్డంగా దొరికిపోవడం వల్ల అది తట్టుకోలేక చంపేశాడని, ఇలా రకరకాలుగా. ఆ భార్య పేరు వెంకటమాధవి. ఈ గురుమూర్తి అనే భర్త పాశవికంగా చంపాడు. ఆనవాళ్ళు కూడా దొరకకుండా ఎన్నో రకాల టాక్టిక్స్లు గూగుల్ చేశాడు, కొన్ని ప్రయోగాలు చేశాడు, ఇతర జీవుల్ని, ఒక మూగ జీవుని కూడా చంపాడని చెప్తూ వార్తలు వచ్చాయి. ఎంత డేంజరస్ నేర ప్రవృత్తి చూడండి ఇది. ఎందువల్ల వస్తుంది ఇలాంటి ఆలోచన? ఎవరు కలిగిస్తున్నారు? సినిమాల, వెబ్ సిరీస్ల, చుట్టూ ఉన్న వ్యక్తుల అనుమానం ఏమిటి? అనుమానానికి చంపేయడం ఏమిటి? కొంతమంది ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా ట్రెండ్లో నేను ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నది ఏంటంటే, ఒక ఉమెన్ ఒక ప్రియురాల మీద ఒక ప్రియుడు దాడి చేయడాన్ని కూడా సమర్థించేటటువంటి లోకం పెరిగిపోతూ ఉంది. ఆ ప్రియురాలంటే ఇంకొకరితో మెసేజ్ చేస్తూ ఉంది, ఇదే ఇంకొకరితో తిరుగుతూ ఉంది. దాన్ని తట్టుకోలేక ఈ ప్రియుడు దాన్ని చంపేశాడు. ఎవడిచ్చాడు హక్కు? అంటే ఏ ఒక పాపానికి వీడు ప్రియుడైనందుకు, ఆవిడ ఇంకొకరితో తిరిగినందుకు చంపేసే హక్కు వీడికి ఎవరిచ్చారు? అంటే వీడు మాత్రం శుద్ధపోస. అంటే వీడు మొత్తం ప్రపంచమంతా కూడా ఎలా అంటే నేరం కలిగింది, వీడు మాత్రం శుద్ధపోస అంతే కదా. ఎవడు ఏంటి అనేది వాడికి మాత్రమే తెలుసు. సోషల్ మీడియా మొత్తం కూడా మనం చూసుకుంటే దాన్ని నార్మలైజ్ చేస్తారు, ఆ క్రైమ్ని నార్మలైజ్ చేసే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ కోణాల్లో కూడా లోకం ఆలోచించాలా, ముఖ్యంగా యువత ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏ క్రైమ్ని కూడా నార్మలైజ్ చేయకూడదు, జనరలైజ్ చేయకూడదు. క్రైమ్ న్యూస్ని క్రైమ్ న్యూస్గానే చూడాలి, నేరం చేసిన వాడిని దోషిగానే చూడాలి, వాడిలో సాఫ్ట్ కార్నర్ చూడాల్సిన అవసరం లేదు. కానీ తప్పు చేసి హత్య చేసే వాళ్ళలో కూడా సాఫ్ట్ కార్నర్, వాడు అందుకే చంపాడురా, వాడి పెళ్ళం ఎవరితోనో తిరుగుతోందిరా అందుకే చంపాడు, అది ఎవడరా చంపమన్నాడు? చంపే హక్కు ఎవడిచ్చాడు అసలు?
అంటే వీడు కళ్ళతో ఎవరిని రమించలేదా? ఈ చంపినవాడు కనీసం ఆ అమ్మాయి బాగుందని, లేకపోతే ఆవిడ బాగుందనో, లేకపోతే ఒక సినిమాలో ఏదో చూసు మనసుతోనైనా తప్పు చేయలేదా? మరి వీడికే హత్య, వీడికే శిక్ష వేయాలి? కేవలం అహంకారం, విపరీతమైనటువంటి వికారం వీటన్నిటికీ కారణం. ఇది హైదరాబాద్ రంగారెడ్డి జిల్లెలగూడ న్యూ వెంకటరమణ కాలనీలో జరిగింది జనవరి 16న. అంటే నేను కేవలం ఈ నెల రోజుల్లో జరిగినటువంటి ఘటనలు అప్డేట్స్ చూద్దాము అంటే ఎక్కువగా క్రైమ్ న్యూసే జరుగుతూ ఉంది, తెలుస్తూ ఉంది. ఇంత క్రూరత్వం, ఇంత అహంకారం, ఇంత అనుమానం వీటన్నిటికీ తావుతీస్తూ ఉంది. వీటితో పాటుగా ఈ మధ్య మరొక ఘటన కూడా జరిగింది. సైఫ్ అలీ ఖాన్ అనే వ్యక్తి మీద, బాలీవుడ్ నటుడి మీద దాడి జరిగింది. ఆ దాడి జరిగిన దాని మీద కూడా రకరకాలు, మరి 6 చోట్ల పొడి చేశారు, ఇంకా ఆయన లేవడు, ఐసీయూలో ఉన్నాడు, ఏవో ఇంత కత్తి ఉండిపోయింది వెన్నులో, ఇలా రకరకాలు. అంటే ఈ కుక్కుడు న్యూస్ అనేది చాలా మీడియాకి ఏంటంటే అది ఒక వార్త అనగానే దాని చుట్టూ కొన్ని కాల్పనికతలు జోడించి మసాలా యాడ్ చేసి స్ప్రెడ్ చేస్తూ ఉన్నాయి. సగం మీడియా దరిద్రమే, సగం మీడియా దరిద్రమే జనం ఇలా తయారవడానికి. చూడండి, మంచి ప్రవచన కార్యక్రమం వస్తూ ఉంటే దానికి వ్యూవర్షిప్, టీఆర్పీ ఉండదు. అదే ఒక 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 దాన్ని ఏమంటారు, ఒక నేరాన్ని లేదా ఒక క్రైమ్ సీన్ని అనలైజ్ చేస్తూ డీటెయిల్డ్గా నేరాలు ఘోరాలు, టీఆర్పీ పగిలిపోయింది. నేరాలు ఘోరాలు అంటే ఒక నేరం ఎలా చేయాలో, చేసి ఎలా తప్పించుకోవాలో, లేదా ఎలా దొరికిపోయాడో ఒక నేరస్తుడని చెప్తూ ఉంటే ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలతో నేర సామ్రాజ్యం పెరిగిపోతూ ఉంటుంది కదా. ఎందుకంటే భారతదేశంలో చట్టాలు బలంగా ఉన్న వాటి ఇంప్లిమెంటేషన్ చాలా బలహీనంగా ఉంది కదా. సో అదొకటి. అలాగే ఒక ఆవిడ, తన పేరు, ఇంకొక న్యూస్ ఈ మధ్య వచ్చిందనమాట. తన భర్త ఒక మాజీ దొంగ అని తెలియడంతో ఆ పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడంతో ఆ భర్తని, ఇద్దరు కూతుళ్ళు కలిగినటువంటి ఆ తల్లి ఇద్దరు కూతుళ్ళని చంపేసి తాను ఆత్మహత్య చేసుకుంది. ఇది నేర ప్రవృత్తి, ఆత్మహత్య. సూసైడ్ అనేది కూడా నార్మలైజ్ చేయడానికి లేదు, అది కూడా హత్యే. నిన్ను నువ్వు చంపుకోవడం కూడా హత్యే. చూడండి, దీని వెనుక మూలాల్లోకి వెళ్తే అదొక మతాంతర వివాహం. ఇప్పుడు తల్లిదండ్రులు వద్దన్నా కూడా వాడే కావాలని ఆవిడ చేసుకుని చివరిగాడు దొంగని తెలిసి నలుగురిలో పరువు పోయి తాను చావడమే కాక పిల్లల్ని కూడా చంపింది. ఈ మధ్య జరిగినటువంటి ఘటన.
వీటన్నిటికీ గల కారణాల గురించి నేను చెప్పేసి ఈ వీడియో, ఈ లైవ్ని ముగిస్తాను. సో ఎవరన్నా ఈ ఇష్యూ మీద, అంటే నేను చెప్పిన పాయింట్స్ని విభేదిస్తూ కానీ సపోర్ట్ చేస్తూ కానీ మాట్లాడాలి అనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ ఏదైతే ఉందో దాంతో మాట్లాడవచ్చు. సో ఫైనల్లీ నేను కారణాలు చెప్పదలుచుకున్నాను. కేవలం ఒక నేరం జరిగినప్పుడు దోషి లేదా నిందితుడు, బాధితుడు అని ఉంటాయి కదా, రెండు కేటగిరీస్ చూస్తాం మనం. కానీ చుట్టూతో ఉన్నటువంటి ప్రభావం చేసేటటువంటి అంశాలు, ఆ నేరాన్ని, ఆ నేర ప్రవృత్తిని, ఆ నేర వాతావరణాన్ని క్రియేట్ చేయబడడానికి గల కారణాలని ఎవరు పరిశీలించట్లేదు. పాలకులు, ప్రజలు కలిసికట్టుగా ఆ దిశగా ఆలోచించి అటువంటి వాతావరణం లేకుండా చేయగలిగితేనే లోకం బాగుంటుంది. లేదంటే ఇదంతా కూడా ఈ ట్రెండ్ కొనసాగుతూనే ఉంటుంది. చట్టాలు ఉన్నాయి కానీ వాటిలో లూప్ హోల్స్ ఉన్నాయి. వాటి వలన నేరం చేసినా తప్పించుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్ ఈ దోషుల్లో, లేకపోతే ఈ నిందితుల్లో, లేకపోతే ఈ క్రైమ్ ప్రవృత్తి కలిగిన వాళ్ళలో ఉంది కనుక వాళ్ళు ఇంకా ఇంకా రెచ్చిపోతూ ఉన్నారు. ఈ చట్టాలు అనేవి అమలు కావట్లేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే దౌర్భాగ్యము, మొన్న కోల్కతాకు సంబంధించినటువంటి కోల్కతాలో ఒక వైద్య విద్యార్థినిని దారుణంగా హత్య చేసి చంపేశారు కదా, సంజయ్ రాయ్ అనే వ్యక్తి. అతడికి జీవిత ఖైదు విధిస్తే అతడి తరపున కూడా వాదించడానికి లాయర్లు వచ్చారు. ఈ దేశంలో వందలాది మంది అమాయకుల్ని బాంబులు పెట్టి చంపేసే ఉగ్రవాదుల తరపున కూడా మాట్లాడే లాయర్లు ఉన్నారు. ఇలాంటి మూర్ఖపు, అసలు నాకు అలాంటి లాయర్లని అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఏమనాలి చెప్పండి? వీళ్ళు న్యాయవాదులా అన్యాయవాదులా? ఏమంటే అది మా వృత్తి ధర్మం. ఏంటి వృత్తి ధర్మం? బొచ్చుల ధర్మం అది. ఒక ఉగ్రవాది తరపున, ఒక నేరస్తుడి తరపున నువ్వు వాదిస్తున్నావంటే నీ బతుకు ఒక బతుక. సో అటువంటి లాయర్ల వల్ల కూడా, అంటే విపరీతమైనటువంటి తప్పులు చేసి సంపాదించినటువంటి అక్రమార్జనతో ఒక 10 లక్షలు 20 లక్షలు పడేసి ఒక లాయర్ని పెట్టుకుంటే వాడు చూసుకుంటాడు నా యొక్క అవినీతి ఏ విధంగానూ దొరకకుండా, లేకపోతే దొరికినా బయటకు తప్పించుకునేలాగా చేయడానికి. అందుకే వేల కోట్ల రూపాయలు అవినీతి చేసిన వాళ్ళు హాయిగా దర్జాగా బయట తిరుగుతూ ఉన్నారు. హత్యలు చేసే వాళ్ళు కూడా బెయిల్ మీద హాయిగా బయట తిరుగుతూ ఉన్నారు. ఎందుకు? నిందితుల తరపున లాయర్లు ఉన్నారు కాబట్టి వాదించడానికి. ఏంటి, గంటకి కోటి రూపాయలు వసూలు చేసేటటువంటి ఫీజు వసూలు చేసే లాయర్లు కూడా ఉన్నారు. మరి ఇలాంటి నేర ప్రవృత్తి వాతావరణం పెరగకుండా ఉంటుందా? అలాగే పెద్దోళ్ళకు ఒక న్యాయం ఉంటుంది, పేదోళ్ళకు ఒక న్యాయం ఉంటుంది. మీకు గుర్తుందో లేదో, సత్యం బాబు అనే ఒక నిర్దోషిని ఎన్నాళ్ళు దోషిగా జైల్లో పెట్టి చుక్కలు చూపించారు.
సో పేదోడికి న్యాయం జరగదు, పెద్దోళ్ళకి మాత్రం న్యాయం జరుగుతుంది. డబ్బు అలాగే అవినీతి, వీటి ప్రభావాలు, కోర్టులు, ఇంకా ఈ కోర్టుల దగ్గరికి వెళ్తే ఆ వాయిదాలు జీవితకాలం పడతాయి. ఆ తర్వాత ఒక దారుణమైన నేరం చేసిన వాడు క్షమాభిక్ష అనే ఒక అల్టిమేట్ లాస్ట్ ఆప్షన్ ఉంటుంది. దానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా క్షమాభిక్ష లభించే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఉగ్రవాదుల్ని కూడా క్షమాభిక్ష ప్రసాదించేంత గొప్ప హృదయం మన భారతదేశపు నేతలకు ఉన్నది. వాళ్ళకు కూడా హక్కులు ఉంటాయి కదా. ఈ నేరస్తుల హక్కులు ఉంటాయా? రేపిస్టులకు హక్కులు ఉంటాయా? చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసే వాళ్లకు కూడా మనోభావాలు ఉంటాయని ఈ మధ్య ఒక ఏదో LGBTQ అనో ఏదో ఒకటి తయారైంది, అదొక గ్రూపు. వీటితో పాటుగా విలువలు లేని చదువులు ఒకటి. ఆ చదువుల్లోనే దాన్ని ఏమంటారు, సరుకు లేనప్పుడు వాళ్ళకి యాంత్రికంగా పెరిగి యాంత్రికంగానే బిహేవ్ చేస్తారు. అన్నిటికంటే దారుణమైనది మీడియా పాత్ర. ఈ మీడియానే మంచికైనా చెడుకైనా కారణం కాబట్టి మ్యాక్సిమం నేను అందరికీ ఇచ్చే సజెషను, ఎవరేమనుకున్నా పర్వాలేదు, మేజర్ మెయిన్ న్యూస్ ఛానల్స్ ఉంటాయి కదా, అవి చూడకండి. వాటి బదులు మీరు యూట్యూబ్లో not only Bharatavarsha, నిజమైన వార్తలను అందించే, విశ్లేషణలు అందించేటటువంటి యూట్యూబ్ ఛానలే అనుకోండి. ఇండిపెండెంట్ జర్నలిస్టులను ప్రోత్సహించండి. వాళ్ళు చెప్పేటటువంటి కంటెంట్ని మాత్రమే మీరు ఆదరించండి. ఈవెన్ అవి కూడా మీరు కాస్త విశ్లేషణగా చూడండి. ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాని అసలు స్విచ్ ఆన్ చేయకండి. అవి ఏ రోజైతే కొలాప్స్ అవుతాయో ఆటోమేటిక్గా సమాజం సెట్ అయిపోతుంది. ఇది నేను మీకు చెప్పాలనుకున్న పాయింట్స్. సో ఒకసారి మీ కామెంట్స్ చూస్తాను. న్యాయవాదులు వాదించకూడదనడం అంత సమంజసము కాదు. యా, ఒక పాయింట్ పెట్టారు. సరే, న్యాయవాదులు అన్యాయం తరపున వాదించకూడదనేదే నా పాయింట్. క్లియర్ కట్గా వాడు దోషి అని తేలిన తర్వాత కూడా వాడిని నిందితుడు అనే లేబుల్తో వాడి తరపున వాదించటం అనేది నిజంగా నాకైతే అంగీకారం కాదు. సో వృత్తి ధర్మం పరంగా ఎవరు ఎలా తీసుకున్నా కూడా అది నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం అంగీకారం కానే కాదు. ఇది ఆఫ్టర్ సో లాంగ్ చాలా రోజుల వరకు భరతవర్షాలో వీడియోలు రాలేదు. ఇవన్నీ కూడా ఒకసారి కంపైల్ చేసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మిగిలిన అప్డేట్స్ అన్నీ కూడా యథావిధిగా కొనసాగుతాయి. ఛానల్ని ప్రోత్సహిస్తూ మద్దతు తెలుపుతూ ముందుకు నడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఛానల్ని ప్రతి వీడియోని 10 మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే Bharatavarsha లాంటి ఛానల్స్కి ఎక్కువగా ఆదరణ లభిస్తే మంచి కంటెంట్ ప్రజల్లోకి, ప్రజాబాహుల్యంలోకి చేరుతుంది. అందరికీ ధన్యవాదాలు అండ్ జై హింద్, జై భారత్.
ఇప్పుడు కామెంట్స్ వస్తున్నాయి సార్.